ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ అలాగే కామెంట్స్లోనూ ఆర్థికమైన స్థిరత్వంతో పాటు కలిసి రావడం లేదు, చేసే పనుల్లో సక్సెస్ అవ్వాలంటే మంత్రం లేకుండా ఏ వస్తువులు మన ఇంట్లో పెట్టుకుంటే సక్సెస్ అనేది వస్తుంది, అలాగే భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న చిన్న విషయాలకి చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, ఏం పెట్టుకుంటే మనకి ఆ గొడవలు తగ్గుతాయి, ఇలాంటి విషయాలు చాలామంది మిత్రులు అడిగారు. వారికి మంత్రం లేకుండా ఏ వస్తువులు పెట్టుకుంటే ఫలితాలు ఉంటాయో మీకు నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇది పావురాల బొమ్మ, అలాగే గాజు తాబేలు, గోమతి చక్రాలు, పిరమిడ్, నెమలి కన్ను. ఎలా చేయాలి, ఏం చేయాలి మీకు చెప్తాను. చాలామంది మిత్రులు కామెంట్స్లు ఏంటంటే ఆర్థిక విషయాల్లోనూ అలాగే సంతాన విషయంలోనూ వ్యాపార విషయాల్లో వీడియోస్ గురించి అడుగుతున్నారు. మిత్రులారా, నేను చాలా వీడియోలు చేయడం జరిగింది. మీకు ఎవరికి ఏది చేయగలుగుతారో ఆ ఉపాయాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీకు కనిపిస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు వీడియోస్ తెలియవు. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళండి, చూడండి, మీకు తెలుస్తాయి. అలాగే కొత్తగా చూసేవారు ఎవరైనా మిత్రులు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా చేసిన వెంబటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంటే మీకు ఫోన్లో అలర్ట్ వస్తుంది అనమాట ఆ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల. చాలామంది మిత్రులు ఏంటంటే మళ్ళీ రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల తొందరగా వీడియోలు చూడడానికి అవకాశం ఉంటుంది. నేను ఏ వీడియో చేసినా వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్దాం. చాలా చిన్న ఉపాయం అండి ఇది. ఈ వస్తువులు మన ఇంట్లో ఉండటం వల్ల మన సక్సెస్ అనేది, అంటే ఏది చేసినా సరే సక్సెస్ కావాలని కోరుకుంటాం కదా, అవి ఆటోమేటిక్గా మనకి రావడం జరుగుతుంది. ఇది గాజుతో చేసిన తాబేలు బొమ్మ, బయట మార్కెట్లో కానీ ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది. అలాగే కాస్ట్లీయెస్ట్గా ఉంటాయి, రాగివి కూడా దొరుకుతాయి, 30 రూపాయల నుంచి దొరికే ఉంటాయి, వేలల్లో కూడా ఉంటాయి. ఈ గాజుతో చేసిన బొమ్మ తీసుకొని కింద ట్రే కూడా ఉంచుకోవాలి, తాబేలు బొమ్మ ఉంచుకోవాలి, దాంట్లో నీళ్ళు పోసుకోవాలి. ఈ తాబేలు ముఖం మీ ఇంట్లో ఉత్తరం వైపు చూసే విధంగా పెట్టండి. ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారో ఆ సమస్యలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే పావురం బొమ్మ, ఇలా మనకి ప్రేమ పావురాలు అంటే మన ఫ్యాన్సీ స్టోర్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. ఏంటి దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే, మీరు పడుకునే బెడ్రూమ్లో, భార్యాభర్తలు పడుకునే బెడ్రూమ్లో ఏదైనా అలమర ఉంటే అలమరలో ఈ బొమ్మ చిన్నదైనా ఒకటి పెట్టుకోండి. మెల్లమెల్లగా మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంసార జీవితంలో ఒకరిని ఒకరిని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అలాగే గోమతి చక్రాలు, మనం గోమతి చక్రాల పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా వీడియోలు చేసుకున్నాం. మీరు చేయాల్సింది ఏంటంటే 11 గోమతి చక్రాలు తీసుకోండి. తీసుకొని చక్కగా ఎల్లో కలర్ క్లాత్ ఒకటి తీసుకోండి, కొత్తది. దాంట్లో ఈ 11 గోమతి చక్రాలని ఎప్పుడు పెట్టాలని ఒక అనుమానం ఒకటి వస్తుంది మనకి. ఏ రోజులో అయినా సరే, అంటే వారంలో 7 రోజుల్లో ఏ రోజునైనా సరే ఈ 5 వస్తువులు తెచ్చుకున్నప్పుడు, ఈ గోమతి చక్రాలు తీసుకొచ్చుకున్నప్పుడు ఏ వారంలో ఏ 7 రోజుల్లో ఏ రోజైనా సరే ఎల్లో కలర్ క్లాత్ కొత్తది తీసుకొని దాంట్లో, అంటే పసుపు కలర్ క్లాత్ కొత్తది తీసుకొని దాంట్లో ఈ 11 గోమతి చక్రాలు దాంట్లో పెట్టి మీ బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల మీకు శత్రువుల బాధ అనేది తగ్గుతుంది. శత్రువులు ఏదైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నాలు మీకు ఇబ్బంది కలిగించవు. అలాగే మీకు ఆర్థికమైన ధనానికి ఇబ్బంది ఏదైతే ఉంటుందో అది మెల్లమెల్లగా తగ్గుతుంది. ఒకేసారి తగ్గిపోదు, మెల్లగా తగ్గుతుంది. ఆ ఎల్లో క్లాత్ దేవుడి దగ్గర పెట్టి సాంబ్రాణి బల్ల చూపించి మీరు బీరువాలో పెట్టుకోండి. అలాగే పిరమిడ్, ఇవి మనకి ఎక్కడైనా దొరుకుతాయి. ఇదే ఇలాంటిదే కొనుక్కోవాలంటే ఎలాంటి పిరమిడ్ అయినా పర్వాలేదు. ఈ పిరమిడ్ బొమ్మని మీ ఇంట్లో మీ షోకేస్లో కానీ లాకర్లో కానీ మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక ఏ రోజునైనా కొనుక్కొచ్చుకొని ఈ బొమ్మను పెట్టుకోండి. దీన్ని పెట్టుకోవడం వల్ల లాభం ఏంటంటే మీ ఇంట్లో ఏదన్నా మంచి కార్యం జరగాలి అంటే అనుకున్నప్పుడు, ఏదన్నా ఒక పని చేయాలనుకున్నప్పుడు సడన్గా ఇబ్బంది కలగడం, ఆర్థికమైన ఇబ్బందులు కలిగి ఆగిపోవడం అలాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటి ఇబ్బందులు తగ్గుతాయి. ఈ పిరమిడ్ మీరు మీ టేబుల్ మీద కానీ మీ అల్మరలో కానీ మీరు ఎక్కడ ప్లేస్ ఉంటే కనిపించేటట్టు పెట్టుకోండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నిమ్మలేఖల గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. 2 నిమ్మలేఖలు తీసుకోండి. అంతకుముందు చాలా వీడియోలు చేశాను నేను, కానీ ఈ 5 వస్తువుల వల్ల ఉపయోగం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. 2 నిమ్మలేఖలు తీసుకోండి. తీసుకొని మీరు చేయాల్సిందల్లా ఏంటంటే చక్కగా ఒక పటం కట్టించుకోండి. మన దేవుడి పటం కడతారు కదా, అలా పటం కట్టించుకోండి. పటం కట్టించుకొని మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళే మార్గం ఏదైతే ఉంటుందో లోపల పక్కన గోడకి తగిలించుకోండి. ఉత్తరం వైపు అయినా పర్వాలేదు, పడమర వైపు అయినా పర్వాలేదు. మీరు దక్షిణ వైపు ముఖద్వారం ఉంటే లోపల పక్క వైపు అంటే గుమ్మం పైన కాకుండా పక్కకి పెట్టుకోండి. అలాంటి అవకాశం లేకపోతే పక్కన ఉన్న గోడకు, ఉత్తరం వైపు గోడగానే పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు చాలాసార్లు చెప్పాను నేను, పిల్లలు చదువులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడుతున్నామండి, చదువు సరిగ్గా చదవడం లేదండి, చదువు మీద పిల్లలకి ఆసక్తి పెరుగుతుంది. ఇది అంతకుముందు వీడియోలో కూడా నేను నా ఛానల్లో వీడియోలు చేయడం జరిగింది. ఖచ్చితంగా అద్భుతంగా పిల్లలకి ఆసక్తి పెరిగి చదువు మీద ఇంట్రెస్ట్ పుట్టడం వల్ల వాళ్ళు చదువుకోవడానికి, మంచి చదువు చదవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ నేచర్లో ఉండే ఎనర్జీ వస్తువులు. ఈ వస్తువులు, 5 వస్తువులు మీరు ఇంట్లో పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీకు ఇంకా తేలిగ్గా ఉండే ఉపాయాలు, మీరు చేసుకోగలిగే ఉపాయాలని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.